కొద్దిగా చర్చిద్దాం మనం, రైట్? అంటే నేను చెప్తే మీరు వినడం కాకుండా మనందరం కలిసి దాని గురించి డిస్కస్ చేసుకుందాం, రైట్? సో ఇప్పుడు జెండర్ అని ఒక వర్డ్ ఉన్నప్పుడు, జెండర్ అనే పదం ఏదైతే ఉందో దాన్ని మీరు అందరూ కూడా చాలాసార్లు విన్నారు, రైట్? చాలాసార్లు ఉపయోగించారు కూడా అందరూ కదా. ఏదో ఒక సందర్భంలో, ఏదో ఒక కాంటెక్స్ట్లో మనం ఈ జెండర్ పదాన్ని ఉపయోగించడం అనేది జరుగుతుంది. అయితే దేన్ని జెండర్ అంటాం మనం? ఎవరిని?
లింగభేదం ఆడ మగ.
లింగ భేదం. ఇంకా జెండర్ అంటే ఏంటి?
ఆడ మగ.
ఆడ మగ. జెండర్ అంటే ఆడ మగ.
సామాజిక నిర్మాణం.
సామాజిక నిర్మాణము, లింగ భేదము, సామాజిక నిర్మాణము, ఆడ మగ. ఇంకా
సామాజికంగా వాళ్ళు నిర్దేశించబడింది, నిర్ధారించబడింది
సామాజికంగా నిర్ధారించబడినది.
నిర్ధారించబడింది.
ఓకే. ఇంకా
అబ్బాయి ఇలా ఉండాలి, అమ్మాయి ఇలా ఉండాలని చూడడం.
అమ్మాయి ఎలా ఉండాలి, అబ్బాయి ఎలా ఉండాలి అనేది చూడటం.
ఇలా ఉండాలి.
ఇంకా ఇప్పుడు మనం దేనికైనా అప్లై చేయాలి అనుకున్నప్పుడు ఒక ఫామ్ ఇస్తారు మనకి కదా. ఆ ఫామ్ ఫిల్అప్ చేస్తాం. దాంట్లో ఏముంటుంది? మన పేరు ఉంటుంది, మన వయసు ఎంత, సెక్స్ మేలా ఫీమేలా, ఆడ మగ అనేది ఉంటుంది కదా. దాంట్లో సెక్స్ అని ఉంటుంది కదా. మరి అలాంటప్పుడు సెక్స్కి జెండర్కి ఏమన్నా తేడా ఉందా? ఆడ మగ సెక్స్ అయితే జెండర్ కూడా ఆడ మగనేనా?
జెండర్ అనేది ఈ మధ్య కాలంలోనే ఎక్కువ వచ్చినట్టు అనిపిస్తుంది.
జెండర్ ఈ మధ్యకాలంలో ఎక్కువ వచ్చింది,
అంతకుముందు
అంతకుముందు కూడా ఉంది, అవేర్నెస్ ఇప్పుడు పెరిగింది.
ఎక్కువ రావడం అంటే ప్రాముఖ్యతలోకి రావడం.
అవును,
అంటే జన్మించడంతోనే
సెక్స్ అనేది బయలాజికల్, జెండర్ అనేది సోషియో.
జెండర్ అనేది సోషలాజికల్. చెప్పండి.
జన్మించడంతో పాటు వచ్చేది సెక్స్. ఆ తర్వాత పుట్టిన తర్వాత మనం ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఇట్లే ఉండాలి, అట్లే ఉండాలి అని చెప్పడం అనేది జెండర్.
Gender, correct. So మనం పుట్టినప్పుడు మనం ఆడ మగ ఎలా పుడతాము అనేది మన చేతిలో లేదు కదా. అక్కడ మనకి చాయిస్ లేదు. మనం పుడితే ఆడవాళ్ళ పుడతాం, లేదంటే మగవాళ్ళ పుడతాం. అలాగే పుట్టిన తర్వాత మనం ఎక్కడికి వెళ్ళినా మనం ఆడవాళ్ళ పుడితే ఆడవాళ్ళనే ఉంటాం, మగవాళ్ళ పుడితే మగవాళ్ళనే ఉంటాం. So sex is something where you do not have a choice. మనకి చాయిస్ ఉండదు సెక్స్ అనే దాంట్లో. అలాగే సెక్స్ అనేది యూనివర్సల్. మనం ఒక ఆడపిల్ల పుడితే ఎప్పటికీ ఆడపిల్లనే ఉంటాం, అది యూనివర్సల్. కానీ జెండర్ అనేది అలా కాదు. సెక్స్ అనేది సంథింగ్ బయలాజికల్, అది బయాలజీ మీద ఆధారపడి ఉంటుంది. బట్ జెండర్ అనేది మీరు అన్నట్టు సోషియాలజీ మీద, సొసైటీ మీద ఆధారపడి ఉంటుంది. సమాజం ప్రకారం మన జెండర్ అనేది మనం నిర్దేశించాల్సి ఉంటుంది. ఎట్లాగా? ఇందాక మీరు చెప్పారు కదా, ఆడవాళ్ళు ఇలా ఉండాలి, మగవాళ్ళు ఇలా ఉండాలి అనేది ఎవరు నిర్ణయిస్తారు?
సొసైటీ.
సమాజం నిర్ణయిస్తుంది కదా. ఇప్పుడు మన సమాజంలో మగవాళ్ళు ఎలా ఉండాలి?
ప్రాబ్లం నేర్పించాలి.
బయటకు వెళ్ళి సంపాదించాలి,
అబ్బాయి ఏదైనా చేయొచ్చు, అమ్మాయి మాత్రం మాట్లాడకూడదు.
బయట తిరిగి రావాలి. కరెక్ట్. సో అంటే మనం అవి పాటించవచ్చు, పాటించకపోవచ్చు, మనం నమ్మచ్చు, నమ్మకపోవచ్చు, కానీ సమాజంలో ఆ విధంగా ఉంది. సమాజంలో ఆ విధంగా ఉంది. పురుషులు అంటే వాళ్ళు బయటకు వెళ్ళాలి, బయట విషయాలు చక్కదిద్దుకోవాలి, బయటకు వెళ్ళి సంపాదించాలి, రావాలి. ఆడవాళ్ళు అంటే ఇంట్లో విషయాలు చూసుకోవాలి, ఇంట్లో ఈ బాధ్యతలన్నీ తీసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, ఇంట్లో పనులు చేయాలి, ఇంట్లో పెద్దవాళ్ళని చూడాలి, ఇప్పుడు బయటికి కూడా వెళ్ళి సంపాదించాలి వీటితో పాటు కదా. సో ఇలా మగవాళ్ళు ఇలా ఉండాలి, ఆడవాళ్ళు ఇలా ఉండాలి, మగవాళ్ళు ఇటువంటి బాధ్యతలు తీసుకోవాలి, ఆడవాళ్ళు ఇటువంటి బాధ్యతలు తీసుకోవాలి. ఇది డిఫైన్ చేసింది సమాజం కదా. మనకి ఇలా ఉండాలి అని మనకి ఎక్కడ రాసి ఉండదు, ఇలా ఉండాలి అని మనం ఎక్కడ చదువుకోం కదా. అయినప్పటికీ మనకి మగవాళ్ళు ఇలా ఉండాలి అనేది అర్థమైపోతుంది. ఎలా అర్థమవుతుంది? సోషలైజేషన్ ప్రాసెస్ అనేది ఒకటి ఉంటుంది మనకి. ఏంటి ఆ సోషలైజేషన్ ప్రాసెస్ అంటే, మనం పుట్టినప్పుడు మనం కుటుంబంలో పుడతాం. కుటుంబంలో పుట్టినప్పుడు మనం కుటుంబంలో ఉన్న మిగతా సభ్యులని చూస్తూ పెరుగుతాం. కుటుంబంలో ఎవరిని చూస్తాం మనం ఫస్ట్ పుట్టినప్పుడు? అమ్మ, నాన్న, మన అన్నలో చెల్లెళ్ళో, అమ్మమ్మ, తాతలు, వీళ్ళనే ఫస్ట్ చూసేది కదా. సో వాళ్ళని చూసినప్పుడు మనం ఏం గమనిస్తాము? పుట్టినప్పటి నుంచి గమనిస్తూ పెరుగుతాం. మనం ఏం గమనిస్తాము?
వాళ్ళు ఎలా ఉన్నారు,
కరెక్ట్. ఆడవాళ్ళు మన కుటుంబంలో అమ్మ ఎట్లా ఉంది, నాన్న ఎట్లా ఉన్నాడు, నాన్న ఏం పనులు చేస్తున్నాడు, అమ్మ ఏం పనులు చేస్తుంది, అమ్మమ్మ ఏం పనులు చేస్తుంది, తాత ఏం పనులు చేస్తున్నాడు, వాళ్ళిద్దరి మధ్య రిలేషన్ ఎలా ఉంది, వాళ్ళు ఎలా మాట్లాడుకుంటున్నారు, ఇవన్నీ కూడా గమనిస్తూ మనం పెరిగి పెద్దవాళ్ళం అవుతాం. తర్వాత కొంచెం పెరిగాక స్కూల్కి వెళ్ళడం మొదలు పెడతాం. స్కూల్కి వెళ్ళడం మొదలు పెట్టినప్పుడు స్కూల్లో కూడా మనం అబ్జర్వ్ చేయడం మొదలు పెడతాం. స్కూల్లో ఏం అబ్జర్వ్ చేస్తాం? అక్కడ టీచర్స్ ఎలా ఉన్నారు, ఆడ టీచర్స్ ఎలా బిహేవ్ చేస్తున్నారు, మగవాళ్ళు అయితే వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారు, మన టెక్స్ట్ బుక్లో ఏం రాస్తుంది, టెక్స్ట్ బుక్లో లెసన్స్ ఉంటాయి కదా, ఆ లెసన్స్లో ఏం రాస్తుంది. సపోజ్ ఒక లెసన్ ఉంది మన టెక్స్ట్ బుక్లో, మన చిన్నప్పుడు మనం చదువుకునేటప్పుడు అగ్రికల్చర్ గురించి, వ్యవసాయం అంటే ఏంటి, వ్యవసాయంలో ఏమేం చేస్తారు, తర్వాత రైతు అంటే ఎవరు, రైతులు వ్యవసాయం చేస్తారు, ఆ లెసన్ అంతా దాని గురించి ఉంటుంది. ఆ రైతు బొమ్మ ఒకటి ఉంటుంది ఆ లెసన్లో, రైట్? ఎవరి బొమ్మ ఉంటుంది రైతు బొమ్మ అంటే? ఒక మగ రైతు ఫార్మర్ బొమ్మ దాంట్లో ఉంటుంది. అది చూసి మనం ఆ లెసన్ అంతా చదువుతాము, దాని గురించే మనం అర్థం చేసుకుంటాము. ఓహో, రైతు అంటే ఇలా ఉండాలి, అంటే రైతు అంటే మగవాళ్ళు రైతు అనేది మనం మైండ్లో పడిపోతుంది కదా. కానీ నిజంగా మీరు ఊళ్ళల్లోకి వెళ్ళి చూస్తే వ్యవసాయం ఎవరు చేస్తున్నారు?
ఇద్దరు చేస్తారు కదా. ఆడవాళ్ళు చాలా చేస్తారు, మగవాళ్ళు చేస్తున్నారు. కానీ లెసన్లో మాత్రం మనకి రైతు అంటే మగవాళ్లే కనపడతారు. అలాగే ఇంకో లెసన్ ఉంటుంది, దాంట్లో ఏంటి, ఒక నర్సింగ్ ప్రొఫెషన్ ఎంత గొప్ప ప్రొఫెషన్, నర్సింగ్ ప్రొఫెషన్ అనేది ఎంత గొప్ప ప్రొఫెషన్, దానికి కావాల్సిన క్వాలిటీస్ ఏంటి, ఎంత ప్రేమగా ఉండాలి, ఎంత సహనంగా ఉండాలి, రైట్? ఇవన్నీ నర్సులకు ఉండాల్సిన క్వాలిటీస్ అని ఒక నర్సు బొమ్మ ఉంటుంది అక్కడ, రైట్? ఆ లెసన్లో ఒక నర్సు బొమ్మ ఉంటుంది. ఎవరి బొమ్మ ఉంటుంది? ఆడవాళ్ళ బొమ్మ ఉంటుంది. సో నర్స్ అంటే ఆడవాళ్లే అని మనకు అర్థం చేసుకుంటాం, అది మన మైండ్లో వెళ్ళిపోతుంది కదా. సో మనం చదువుకునేటప్పుడు కూడా మనకి ఆడవాళ్ళు ఇటువంటివి చెయ్యాలి, మగవాళ్ళు ఇటువంటివి చేయాలని మన లెసన్స్ ద్వారా కూడా మనకి అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాం. సో ఒకటి మన అబ్జర్వేషన్, రెండు మనం చదువుకునే పాఠాల్లో కూడా అదే మనకి అర్థమవుతూ ఉంటుంది. అలాగే ఇంకొంచెం పెరుగుతాం, ఇంకొంచెం పెరిగినప్పుడు కమ్యూనిటీతో టచ్లోకి వస్తాం. అంటే కుటుంబాన్ని, స్కూల్ని దాటి మన చుట్టూ ఉన్న ప్రపంచంతో మనం ఇంటరాక్ట్ అవ్వడం మొదలు పెడతాం. మన ఇంటి పక్కన వాళ్ళు, ఇంటి బయట ఉన్న స్నేహితులు, ఇంటి బయట ఉన్న రిలేటివ్స్, వీళ్ళందరితో కూడా మనము కాంటాక్ట్ స్టార్ట్ అవుతాయి. స్టార్ట్ అయినప్పుడు అక్కడ కూడా మనం గమనించడం మొదలు పెడతాం. అక్కడ ఎలా జరుగుతుంది, అక్కడ ఇంటరాక్షన్స్ అనేవి ఎలా ఉన్నాయి, అక్కడ ఆడవాళ్ళ బిహేవియర్ ఎలా ఉంది, వాళ్ళ డ్రెస్సింగ్ సెన్స్ ఎలా ఉంది, మగవాళ్ళు ఎలా ఉన్నారు, ఇవన్నీ అబ్జర్వ్ చేస్తూ పెరుగుతాం మనం. అలా పెద్ద అయ్యే వరకు మనకు ఆ అబ్జర్వేషన్ అనేది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. అదే సోషలైజేషన్ ప్రాసెస్. మనం పుట్టి పెరిగే క్రమంలో సమాజంలో మనం ఎట్లా కాంటాక్ట్ని ఎస్టాబ్లిష్ చేసుకుంటాము, సమాజంలో మనకున్న ఇంటరాక్షన్స్ ఏంటి అనేదే సోషలైజేషన్ ప్రాసెస్. ఆ సోషలైజేషన్ ప్రాసెస్లోనే మనము ఈ జెండర్ అనే నోషన్ ఏదైతే ఉందో దాన్ని నేర్చుకోవడం జరుగుతుంది. జెండర్ అంటే ఆడ మగ కాదు, జెండర్ అంటే సమాజం ఆడవాళ్ళకి మగవాళ్ళకి ఇద్దరికి ఇచ్చిన రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్, అంటే బాధ్యతలు. వాళ్ళకి ఒక రోల్ ఇస్తారు, ఒక రెస్పాన్సిబిలిటీ కూడా ఇస్తారు. దాన్నే మనం జెండర్ అంటాం, రైట్? అయితే ఈ జెండర్ అనేది ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటుంది, ఒకేలా ఉండదు. సెక్స్ అనేది మారదు కదా, జెండర్ అనేది చాలా మారుతుంది. ఎలా మారుతుంది? ఇప్పుడు మీరు అన్నారు చూడండి, మగవాళ్ళు ఎలా ఉండాలి, ఆడవాళ్ళు ఎలా ఉండాలి అని టక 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 చెప్పేశారు మన సమాజంలో. అదే ఇప్పుడు మీరు ఏ అమెరికాకు వెళ్ళారు, అక్కడ ఎలా ఉంటుంది? వేరుగా ఉంటుంది కదా. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లోనో తెలంగాణలోనో ఇలా ఉంది. మీరు బీహార్ వెళ్ళండి, అక్కడ ఇలాగే ఉంటుందా? కేరళ వెళ్ళండి, అక్కడ ఇలాగే ఉంటుందా? కొద్దిగా మారుతుంది.
ఇలాగే ఉండదు, కొద్దిగా మార్పు ఉంటుంది. అలాగే మీరు ట్రైబల్ కమ్యూనిటీస్కి వెళ్ళండి, ఫర్ ఎగ్జాంపుల్ ట్రైబల్స్లో జెండర్ అనేది ఇంకొద్దిగా మార్పు ఉంటుంది, రైట్? అలాగే హిందూస్లో ఒకలా ఉంటుంది, క్రిస్టియన్స్లో ఒకలా ఉంటుంది, ముస్లిమ్స్లో ఒకలా ఉంటుంది. సో జెండర్ అనేది మనకున్న కల్చర్ని బట్టి, మనకున్న రిలీజియన్ని బట్టి, మనకున్న కల్చర్ని బట్టి మారుతూ ఉంటుంది. అది ఒకటి.
ట్రాన్స్జెండర్
ట్రాన్స్జెండర్ అనేది ఇప్పుడు ఎమర్జ్ అవుతుంది, అది ఒక సెపరేట్ కల్చర్. దాంట్లో అసలు ఆడవాళ్ళు ఎవరు మగవాళ్ళు ఎవరు అనేది వాళ్ళ డెఫినేషన్ వేరు ఉంటుంది, రైట్? సో కల్చర్ని బట్టి మారుతుంది. అలాగే జెండర్ అనేది జనరేషన్ బట్టి కూడా మారుతుంది. జనరేషన్ బట్టి ఎట్లా మారుతుంది? ఇప్పుడు మన అమ్మమ్మ తాతలు ఉన్నారు, మన అమ్మమ్మ జనరేషన్కి ఒకసారి వెళ్దాం మనం. మీరందరూ కూడా మీ అమ్మమ్మ తాతల జనరేషన్కి వెళ్ళండి. వెళ్ళినప్పుడు మీ అమ్మమ్మ ఉన్నారు, ఆవిడ అమ్మమ్మ నాయనమ్మ ఎవరైనా సరే, ఆవిడ ఎంతవరకు చదువుకున్నారు? మీ అమ్మమ్మలు నాయనమ్మలు ఎగ్జాంపుల్ తీసుకోండి. అస్సలు చదువుకోలేదు అనేవాళ్ళు ఎవరు, ఎంతమంది? Up to primary, up to 5th class అనేవాళ్ళు ఎంతమంది? చాలా తక్కువ మంది, రైట్? అయితే అమ్మమ్మో నాయనమ్మో పెళ్లి చేసుకున్న వయసు, ఆవిడ పెళ్లి చేసుకున్న వయసు బిలో 16 ఇయర్స్, బిలో 16 ఏళ్ళు ఎంతమంది? చాలా మటుకు, చాలా మటుకు, రైట్? అలాగే ఆవిడకి ఫస్ట్ చైల్డ్ బర్త్, మొదటి సంతానం కలిగిన వయస్సు బిలో 18 ఇయర్స్, 18 ఇయర్స్ కంటే తక్కువ అమ్మమ్మలు నాయనమ్మలు, రైట్? ఓకే, అదే. సో మన సమాజంలో మన అమ్మమ్మలు నాయనమ్మల కాలంలో సమాజం ఏం చెప్పింది? ఆడవాళ్ళ ప్రైమరీ రెస్పాన్సిబిలిటీ పెళ్లి చేసుకోవడం, చదువుకోవడం కాదు, పెళ్లి చేసుకోవడం, పిల్లల్ని కనడం, ఇంటి బాధ్యతలు చూసుకోవడం, అది ఆడవాళ్ళు చేయాల్సిన పని అని సమాజం డిఫైన్ చేసింది అప్పుడు. మగవాళ్ళు ఏం చేయాలని సమాజం డిఫైన్ చేసింది అప్పుడు?
కష్టపడి పొలంలో పని చేయాలి, ఇంటికి అన్ని కావాలి.
బయటికి వెళ్ళాలి, పని చేయాలి, ఇంటి ఫైనాన్షియల్ రిక్వైర్మెంట్స్ మాత్రమే తీసుకోవాలి, రైట్? ఇంటికి కావాల్సిన డబ్బులు ఏవైతే ఉంటాయో అవి సమకూర్చాలి, రైట్? నెక్స్ట్ ఇంకొంచెం ముందుకు వస్తే మీ పేరెంట్స్ జనరేషన్, మీ అమ్మ నాన్నల జనరేషన్లోకి వద్దాం. మీ మదర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే, అమ్మ ఎగ్జాంపుల్ తీసుకుంటే, how educated was your mother అంటే అమ్మ అస్సలు చదువుకోలేదు, లైక్ ఇల్లిటరేట్ అనేవాళ్ళు. ఓకే, అమ్మ at least primary education up to 5th standard.
అమ్మ 5th to 10th standard, right? Okay. Above 10th ఎవరైనా ఉన్నారా? ఓకే. అమ్మ ఏజ్ ఆఫ్ మ్యారేజ్, ఏ వయసులో పెళ్ళైంది అమ్మకి? Below 16, 16 to 18, 16 to 18, 18 to 20. So అమ్మ ఫస్ట్ చైల్డ్ బర్త్, అమ్మకి మొదటి సంతానం కలిగిన వయసు, రైట్? అది మీరైనా అవ్వచ్చు. బిలో 18, మొదటి సంతానం below 18, 18 to 20, right? Above 20. So అమ్మ జనరేషన్కి వచ్చేసరికి ఇక్కడ కూడా పెద్ద మార్పు రాలా, అంటే కొంత మార్పు ఏంటంటే ఆడపిల్ల కొంతవరకు చదువుకుంటే పర్లా, కొంతవరకు ఎంతవరకు? Below 5th standard primary education. Primary ఎడ్యుకేషన్కి ఆడపిల్లల్ని పంపిస్తే పర్లేదు. వాళ్ళకి మరీ 14 ఏళ్లకే కాకుండా 16 దాటాక పెళ్లి చేస్తే పర్లేదు, 18, 16, 18 మధ్యలో పెళ్లి చేస్తే పర్లేదు. అలాగే వాళ్ళు 18 ఏళ్ళప్పుడు పిల్లల్ని కన్నా కొంచెం పర్లేదు, మరీ 16 ఏళ్లకే పిల్లల్ని కనకుండా, రైట్? ఇంత మటుకు సమాజం యాక్సెప్ట్ చేసింది మన అమ్మల జనరేషన్కి వచ్చేసరికి, రైట్? మరి మన నాన్న బాధ్యతలు వాళ్ళకి ఇచ్చిన రోల్స్ చూస్తే మన తాతకి మన నాన్నకి ఏమన్నా తేడా ఉందా బాధ్యతల పరంగా? సేమ్ టు సేమ్, రైట్? బాధ్యతల పరంగా అలాగే ఉంది. మీ జనరేషన్కి వద్దాం, ముందుకు వస్తున్నాం కదా మనం, మీ జనరేషన్కి వద్దాం. మీ జనరేషన్లో మీ మీ ఎగ్జాంపుల్స్ తీసుకోండి, రైట్? మీ ఎగ్జాంపుల్స్ తీసుకుంటే, ఆడవాళ్ళు మీ ఎగ్జాంపుల్ తీసుకుంటే కనీసం ఇంటర్ చదువుకుని దాని తర్వాత డిగ్రీ చేసిన వాళ్ళు ఎంతమంది? Inter, degree, right? Right. తర్వాత 18 ఏళ్ల లోపే పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎంతమంది? 18, 20 మధ్యలో, 20, 25 మధ్యలో. గుడ్. సో మీ జనరేషన్కి వచ్చేసరికి సమాజం పోకడ కొంత మారింది. ఎలా మారింది? ఆడవాళ్ళు కూడా చదువుకోవాలి, చదువు అనేది ఇంపార్టెంట్. ఆడవాళ్ళు కూడా చదువుకోవాలి, కనీసం వీలుంటే +2 ఇంటర్మీడియట్ అయినా పాస్ అవ్వాలి, లేదంటే కనీసం డిగ్రీ అయినా చేస్తే మంచిది. అట్లాగే ఆడవాళ్ళు కనీసం 18 ఏళ్ల వరకు పెళ్లి చేసుకోకుండా ఆగాలి, 18 ఏళ్ళు నిండాక పెళ్లి చేసుకుంటే మంచిది, గవర్నమెంట్ కూడా చెప్తుంది కాబట్టి, రైట్? కనీసం 18 ఏళ్ల వరకు అయితే ఆగాలి. అలాగే పిల్లలు పుట్టడానికి కనీసం 20 ఏళ్ళు, 18 ఏళ్ళు దాటాక కనీసం 20 ఏళ్ళు వచ్చాక పిల్లల్ని కనడం మంచిది అనేది సమాజం కూడా యాక్సెప్ట్ చేయడం మొదలైంది, రైట్? సో ఆ విధంగా మీరు జెండర్ రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ చూసుకుంటే, మీ నెక్స్ట్ జనరేషన్ చూసుకుంటే మీలో కొంతమందికి ఎదిగిన పిల్లలు ఉండి ఉండొచ్చు కదా.
ఎదిగిన పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళల్లో ఏమైనా మార్పు ఉందా? మీకు వాళ్ళకి ఏమైనా మార్పు ఉందా? ఉందా? చాలా మార్పు ఉందా? సో ఇప్పుడు జనరేషన్ ఏమనుకుంటున్నారు? చదువు ఇంపార్టెంట్, ముందు చదువుకోవాలి, రైట్? డిగ్రీ అయితే మినిమం ముందు చదువుకోవాలి. ఆడవాళ్ళు అయితే ముందు చదువుకుని ఉద్యోగం చేయాలి, తర్వాత పెళ్లి గురించి ఆలోచించాలి. ఆ మార్పు అనేది స్టార్ట్ అయింది. ఆ మార్పుని సమాజం కూడా యాక్సెప్ట్ చేస్తుంది. అలాగే మగవాళ్ళు మగపిల్లలు ఆడవాళ్ళని పెళ్లి చేసుకున్నప్పుడు ఇంటి పనుల్లో సహాయం చేయడం అనేది కూడా స్టార్ట్ అయింది, రైట్? మీ జనరేషన్తో కొద్దిగా స్టార్ట్ అయ్యి ఉండొచ్చు, మీ నెక్స్ట్ జనరేషన్తో ఇంకొంచెం ఎక్కువైంది. అండ్ అది కూడా సమాజం యాక్సెప్ట్ చేస్తుంది, రైట్? సో జెండర్ అనేది మీ అమ్మమ్మల తరం నుంచి, మీ తరం నుంచి మీ నెక్స్ట్ తరానికి ఎలా మారుతూ వచ్చింది కదా, అలాగే ప్రతి సమాజంలో ప్రతి కల్చర్లో కూడా జెండర్ అనేది ఎప్పుడూ మారుతూనే ఉంటుంది, ఎప్పుడు ఒకలా ఉండదు, రైట్? సో ఇది జెండర్. అర్థమైందా జెండర్ అంటే ఏంటో? మనం జెండర్ ఈక్వాలిటీకి వెళ్దాం ఇప్పుడు. సో మనం జెండర్ అన్నప్పుడు జెండర్ ఈక్వాలిటీ గురించి ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది? ఎందుకు జెండర్ ఈక్వాలిటీ గురించి మనం మాట్లాడుతున్నాం? అసమానతలు ఉన్నాయి కాబట్టి సమానత్వం గురించి మాట్లాడాల్సి వస్తుంది. అసమానతలు లేకపోతే సమానత్వం గురించి మాట్లాడాలి కదా. సో జెండర్ గ్యాప్ అనేది చాలా విషయాల్లో మనకి కనపడుతుంది. ఎట్లా కనపడుతుంది? ఇందాక మీరు ఒక పాట పాడుతున్నారు కదా, కొంతమంది పాట పాడుతూ ఆడపిల్ల పుట్టడం గురించి ఒక పాట పాడారు కదా. సో మనకి మన ప్రతి దేశంలో కూడా సెక్స్ రేషియో అనేది ఒక రేషియో ఉంటుంది. సెక్స్ రేషియో అంటే ఐడియా ఉందా మీకు? ఏంటి సెక్స్ రేషియో అంటే? కరెక్ట్. సో సెక్స్ రేషియో అంటే ప్రతి 1000 మంది మగపిల్లలకి ఎంతమంది ఆడపిల్లలు ఉన్నారు ప్రతి దేశంలో అనేది సెక్స్ రేషియో. సో మన దేశంలో 1000 మంది మగపిల్లలకి ఎంతమంది ఆడపిల్లలు ఉన్నారు? 1100 ఉన్నారా? అలా ప్రతి 10 సంవత్సరాలకి మన దేశంలో సెన్సస్ అనేది తీస్తారు. అయితే లాస్ట్ సెన్సస్ ప్రకారం మన దేశంలో 1000 మందికి 946 ఆడపిల్లలు ఉన్నారు. కానీ న్యాచురల్గా చూస్తే ప్రతి 1000 మంది మగపిల్లలకి 1000 మంది ఆడపిల్లలు ఉండాలి. 1000 మంది అబ్బాయిలు పుడితే 1000 మంది ఆడపిల్లలు కూడా పుట్టాలి. కానీ మన దేశంలో 946 మందే ఉంటున్నారు ఆడపిల్లలు. ఎందుకలా? మిగతా ఆడపిల్లలు ఏమైపోయారు? అదొక రీజన్, రైట్? ఆడపిల్లలు పుట్టట్లేదు, పుట్టినా బతకట్లేదు మగపిల్లలు బతికినంతగా, రైట్? ఆడపిల్లలు ఎందుకు పుట్టనివ్వట్లేదు?
ఆడపిల్ల పుడితే అదృష్టం.
కట్నాలు ఇవ్వాలి, చదవాలి, ఖర్చుతో కూడుకున్న పని అంతా కాబట్టి.
సో మన సమాజంలో ఆడపిల్ల పుట్టితే ఒక బర్డెన్. ఎందుకు? ఆమెకు పెళ్లి చేయాలి, ఆమెను పెంచాలి, కట్నం ఇవ్వాలి, వేరే ఇంటికి పంపించాలి. అదే మగపిల్లాడైతే ఇంట్లోనే ఉంటాడు, కట్నం తెస్తాడు, రైట్?
కట్నం తెస్తాడు,
వారసత్వం మిగులు.
వారసుడు.
తరతరాలు
ఇవన్నీ మన సమాజంలో ఉన్న మన కల్చర్లో భాగం కదా. అందుకని మనం ఆడపిల్లల్ని పుట్టనివ్వట్ల, అసలు పుట్టాల్సినంతగా పుట్టనివ్వట్ల. పుట్టినా సరే ఇంకో రేషియో ఉంటుంది, దాన్ని ఏమంటారు? ఇన్ఫాంట్ మోర్టాలిటీ రేషియో అంటారు, IMR. Infant mortality ratio అంటే ఏంటి? సెక్స్ రేషియోలోనే అది కూడా. పుట్టిన ప్రతి మగపిల్లాడు కానీ ఆడపిల్ల కానీ సంవత్సరం వరకు బతికి ఉన్నారా లేదా అని చూసేదే IMR. సంవత్సరం లోపల ఎంతమంది పిల్లలు బతికుండగలుగుతున్నారు, మగపిల్లలు ఎంతమంది బతికుండగలుగుతున్నారు, ఆడపిల్లలు ఎంతమంది బతికుండగలుగుతున్నారు అని చూస్తాం. దానిలో కూడా మగపిల్లలు ఎక్కువ మంది బతకగలుగుతున్నారు, ఆడపిల్లలు తక్కువ మంది బతకగలుగుతున్నారు. అక్కడ కూడా అసమానత, పుట్టుకతో స్టార్ట్ అయిన ఆ అసమానత ఏదైతే ఉందో అది అలా ముందుకెళ్తూ ఉంటుందన్నమాట. తర్వాత ఇంకోటి చూడండి, మీరు అనీమియా అంటారు. అనీమియా అంటే ఏంటి? రక్తహీనత కదా. ఆ అనీమియా రేట్స్ చూసుకుంటే మీరు ఆడవాళ్ళల్లో ఈ రక్తహీనత అనేది చాలా ఎక్కువ మగవాళ్ళతో కంపేర్ చేసుకుంటే. మిగతా దేశాలతో కంపేర్ చేసినా మన దేశంలో చాలా ఎక్కువ ఆడవాళ్ళలో రక్తహీనత అనేది. ఎందుకు ఆడవాళ్ళలో ఎందుకు ఎక్కువ?
న్యూట్రిషన్ ఫుడ్ తీసుకోకపోవడం ఒక కారణం, పీరియడ్స్ రావటం ఒక కారణం.
ఎక్కువ పని చేయడం,
పోషకాహార లోపం వల్ల ఒకటి మెయిన్.
సరైన ఆహారం లేకపోవడం, సరైన ఆహారం కూడా లేకపోవడం.
సరిగ్గా ఆహారం దొరకపోవడం, కరెక్ట్. సో మనం తినాల్సినంత తినట్లేదు, తినవలసిన క్వాలిటీ ఫుడ్ మనం తినలేకపోతున్నాం ఆడవాళ్ళు కదా. అందుకే రక్తహీనత అనేది ఆడవాళ్ళలో చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకు ఆడవాళ్ళు తినలేకపోతున్నారు?
ఫ్యామిలీ కోసం దాచిపెట్టడం, ఉన్నవాళ్ళు లేని వాళ్ళు
ఇంట్లో అందరికంటే లాస్ట్ తినేది ఎవరమ్మా? ముందు మగాళ్ళకి పెట్టడం, మగ పిల్లలకి పెట్టడం, ఆడపిల్లలకి పెట్టడం, తర్వాత లాస్ట్లో తింటారు కదా. అంటే మిగిలింది తినేస్తారు. ఆ మిగిలింది సరిపోతుందా? ఆ మిగిలింది నిజంగా న్యూట్రిషియస్ పౌష్టికాహారం దాంట్లో ఉందా లేదా, ఇవన్నీ ఆడవాళ్ళు పట్టించుకోరు. పట్టించుకుందామన్నా రిసోర్సెస్ ఉండకపోవచ్చు కదా. సో ప్రాముఖ్యత అనేది వెయిట్, హైట్ ఈ రెండు ఉన్నాయా లేవా అనేది మెజర్ చేయడం అనేది జరుగుతుంది. అలా మెజర్ చేసినప్పుడు కంట్రీ మొత్తంలో బయటపడింది ఏంటి అంటే ఆడపిల్లల్లో పోషకాహార లోపం చాలా ఎక్కువ ఉంది మగపిల్లల్లో కంపేర్ చేస్తే. సో అక్కడ మళ్ళీ అసమానత కదా. అలాగే మీరు లీడర్షిప్ పొజిషన్స్లో చూడండి. లీడర్షిప్ పొజిషన్స్ అంటే ఏంటి? మన దేశానికి సంబంధించి నిర్ణయాలు ఎవరు తీసుకుంటారు, ఎక్కడ తీసుకుంటారు? పార్లమెంట్లో కదా. పార్లమెంటు దేశానికి, పూర్తి దేశానికి సంబంధించి నిర్ణయాలు తీసుకోవడం అనేది జరుగుతుంది. అటువంటి పార్లమెంట్లో ఆడవాళ్ళు ఎంతమంది ఉన్నారు?
74 మంది ఉన్నారు మేడం.
అంటే ఎంత పర్సెంట్?
13%.
13 to 14% లోపలే ఆడవాళ్ళు ఉన్నారు. మరి ఎక్కడైతే దేశ జనాభాలో సగం ఆడవాళ్ళు ఉన్నారో అటువంటి దేశంలో నిర్ణయాలు తీసుకునేటప్పుడు 13% మాత్రమే ఆడవాళ్ళు ఉంటున్నారు కదా. అలాగే మీరు జ్యుడిషియరీ అంటే కోర్ట్స్, సుప్రీం కోర్టు నుంచి హై కోర్ట్స్ వరకు చూడండి. ఎక్కడ చూసుకున్నా ఆడవాళ్ళు, ఆడ జడ్జెస్, రైట్, మహిళా జడ్జెస్ అనేవాళ్ళు ఎంతమంది ఉంటున్నారు? చాలా తక్కువ, రైట్? అక్కడ కూడా 10% ఉంటే చాలా గొప్ప. అది 2%, 3%. మళ్ళీ ప్రతి రాష్ట్రానికి రాష్ట్రానికి తేడా అనేది ఉంటుంది. అలాగే మీ స్టేట్ అసెంబ్లీస్ చూసుకోండి. స్టేట్ అసెంబ్లీస్లో నిర్ణయాలు తీసుకుంటారు, ఆ రాష్ట్రానికి సంబంధించిన నిర్ణయాలు. ఇప్పుడు మీరు ఏపీ నుంచి తెలంగాణ నుంచి వచ్చారు కదా, మీ మీ రాష్ట్రాల్లో అసెంబ్లీలో ఆడవాళ్ళ ప్రాతినిధ్యం ఎంత మటుకుంది?
మా దగ్గర 8% తెలంగాణలో
చాలా తక్కువ కదా, లెస్ దాన్ 10, 5 కూడా దాటట్లా. ఇది మన ఏపీ తెలంగాణలోనే కాదు, అన్ని రాష్ట్రాల పరిస్థితి అలానే ఉంది, రైట్? అలాగే క్యాబినెట్స్ తీసుకోండి, ఎగ్జిక్యూటివ్ అంటాం మనం దాన్ని. క్యాబినెట్స్ ఉన్న క్యాబినెట్ మినిస్టర్స్ ఉంటారు కదా, ఆ మినిస్టర్స్లో ఆడవాళ్ళు ఎంతమంది ఉన్నారు?
ఇద్దరు.
అంతమందిలో ఇద్దరే ఇద్దరు మహిళా మంత్రులు కదా. ఎక్కడైతే అధికారం ఉందో, ఎక్కడైతే లీడర్షిప్ ఉంటుందో, ఎక్కడైతే నిర్ణయాధికారం ఉంటుందో అక్కడ ఆడవాళ్ళు కనపడరు, చాలా తక్కువ కనపడతారు, రైట్? ఇది ఇంకొక అసమానత. సో ఇన్ని అసమానతలు ఉన్నాయి కాబట్టి మనం జెండర్ ఈక్వాలిటీ అంటున్నాం. అలాగే లిటరసీ రేట్స్ చూడండి. లిటరసీ రేట్స్ అంటే ఆడవాళ్ళు ఎంత మటుకు చదువుకున్నారు, మగవాళ్ళు ఎంత చదువుకున్నారు అనేది చూసుకుంటే అక్కడ కూడా మగవాళ్ళు ఎక్కువ మంది మగవాళ్ళు ఎక్కువ చదువుకున్నారు, తక్కువ మంది ఆడవాళ్ళు తక్కువ చదువుకున్నారు. అక్కడ అసమానత ఉంటుంది, రైట్? సో రకరకాల విషయాల్లో అసమానత అనేది కనపడుతూ ఉంది మనకి. అందుకనే జెండర్ ఈక్వాలిటీ అనే దాని గురించి మనం మాట్లాడాల్సుకోవాల్సి వస్తుంది, రైట్? మీలో ఇంగ్లీష్ చదవగలిగిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
ఓకే. అంటే నేను యాక్చువల్ ఒక ఎక్సర్సైజ్ తీసుకొచ్చాను, అది ఇంగ్లీష్లో ఉంటుంది, అందుకోసం అడిగాను. ఇప్పుడు అందరూ ఇంగ్లీష్ని అర్థం చేసుకుని చదవగలిగి చేయగలిగితేనే ఎక్సర్సైజ్ నేను ఇవ్వగలను, లేకపోతే ఎక్సర్సైజ్ ఇవ్వడం అనేది కష్టం. అయితే మీరు తెలుగులో రాయండి. మీ అందరికీ ఒక నోట్బుక్ ఉంది కదా, ఆ నోట్బుక్లో మీరు పొద్దున్న లేచిన దగ్గర నుంచి, మీరు ఏమేం పనులు చేస్తారు రాత్రి పడుకునే వరకు, పొద్దున లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ఒక రోజు ఏమేం పనులు చేస్తారు అనేది రాయండి. ఒక సెపరేట్ పేజ్లో రాసి ఆ పేజ్ నాకు ఇవ్వండి, రైట్? ఒక 5 నిమిషాలు తీసుకోండి, అన్ని చిన్న పనులు కూడా, రైట్? పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ఏ పనులు చేస్తారు సెపరేట్ పేజీలో రాసి నాకు ఆ పేపర్ ఇవ్వాలి.